ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ తమ కొండాపూర్ షోరూంలో మైన్ డైమండ్ షోని ప్రారంభించిన సినీ నటి.
Say one, two, three. Close, close. Sir, close. Yeah, here.
ఆమె మీడియాతో మాట్లాడుతూ, మలబార్ గోల్డ్ డైమండ్స్ అతివేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యువెలరీ బ్రాండ్, మలబార్ గ్రూప్ సంబంధించిన మూలమైన సంస్థ. ఈ సంస్థ కొండాపూర్ షోరూంలో ప్రత్యేక వజ్రాభరణాల ప్రదర్శనను ప్రారంభించారు. ఈ డైమండ్ షోని ముఖ్య అతిథులు, వినియోగదారులు, శ్రేయోభిలాషులు, మలబార్ గోల్డ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. ఈ డైమండ్ షోలో రోజూ ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నారు. మీకు నచ్చినవి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ డైమండ్స్ కొండాపూర్ షోరూంలో 14 సెప్టెంబర్ నుండి 29 సెప్టెంబర్ 2024 వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుంది అని షోరూమ్ హెడ్ నబీల్ తెలియజేశారు.
నేను శృతి అండి. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. I have launch this diamond show over Kondapur branch, మలబార్లో ఉందండి. So please grab this opportunity. చాలా వెరైటీస్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర, చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ హస్బెండ్ ఆబ్వియస్లీ ఎంప్టీ చేయాల్సిందే. Please, we have very good wide range of collection and they have very good discounts over the store. So please visit Kondapur branch, Malabar. Thank you so much.
నా పేరు అజిత్ కుమార్, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కొండాపూర్ షోరూమ్. ఈరోజు మన షోరూమ్ నందు ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ షో అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క షోని యాక్ట్రెస్ శృతి గారిచే మన డైమండ్ షోని లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క డైమండ్ షో నందు మనకి వెరైటీ ఆఫ్ డిజైన్స్, అలాగే న్యూ కలెక్షన్స్, అలాగే ఒక బెస్ట్ ఆఫర్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి ఈ మంత్ 29th వరకు కూడా ఈ డైమండ్ జ్యువెలరీ షో అనేది కొండాపూర్ షో నందు ప్రదర్శించబడుతుంది. కాబట్టి ఈ సరౌండింగ్ పీపుల్స్ అందరూ కూడాను, అలాగే మన కస్టమర్స్ అందరూ కూడాను ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మనకి గోల్డ్ రేట్ కూడాను ఫ్లెక్సిబుల్ కోసం అడ్వాన్స్ ఒక 10% అనేది బుక్ చేసుకున్నట్లయితే కనుక మనకి ఫ్యూచర్లో వచ్చే ధరల పెరుగుదలను మనం నియంత్రించి మనం తక్కువ రేటుకే గోల్డ్ అనేది పర్చేజ్ చేయొచ్చు. ఇందుకు మనకి ఒక 10% అడ్వాన్స్ బుక్ చేస్తే కనుక బుకింగ్ రేట్ తక్కువ ఉన్నట్లయితే తక్కువ వస్తుంది. అలాగే ఫ్యూచర్ పర్చేజ్ రోజు రేట్ ఏదైతే తక్కువ ఉంటే ఆ రెండింటిలో బెటర్ ప్రైస్ ఏదైతే ఉంటుందో కస్టమర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క 10% అడ్వాన్స్ బుకింగ్ ఫెసిలిటీ కూడాను ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మనకి ఈ డైమండ్స్ చూసినట్లయితే కనుక చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఈరోజు పర్టికులర్గా మన షోరూమ్ నందు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం.